స్కూళ్ళల్లో చదివేటప్పుడు గుర్తుంటే గనక మన పక్కనున్న ఫ్రెండ్స్లో ఎవరికన్నా ఒకడి మీద కోపం ఉందనుకోండి, వాడి గురించి మనకు నెగిటివ్ చెప్తూ ఉంటాడు, లేదా ఒక మాస్టర్ గురించి అయినా సరే. మనం సొంతగా ఆలోచించాం ఆ టైంలో. మనదేంటంటే జెనెటికల్గా ఉండే బ్రెయిన్స్ని బట్టి ఉంటుంది. కొంతమంది ఇండివిజువల్గా ఆలోచిస్తారు. వందకి డెబ్బై ఎనభై శాతం మంది మీరు ఎక్కడ ఎందుకు సిగ్నల్ లైట్ దగ్గర నుంచోండి, ఫ్రంట్లో ఉన్న వాళ్ళందరూ అట్లాగే బ్రేక్ వేసుకుని ఉంచున్నారనుకోండి, గ్రీన్ పడ్డా వెనకాలోడు కూడా కదలడు.
అవును.
అదే అక్కడ సిగ్నల్ గ్రీన్ పడకపోయినా రెడ్లో ఉన్నా ఒకడు వెళ్ళిపోయాడు అనుకోండి, ఆడు వెనకాల పది వెహికల్స్ గ్యారంటీ వెళ్ళిపోతాయి.
హ్మ్. వెనకెళ్ళిపోతారు. అవును. <chuckles> హ్మ్.
గబక్కనే ఉన్నా నాపి అడిగారు అనుకోండి, ఆడు వెళ్ళాడు కదా గ్రీన్ పడిందేమో అనుకున్నాను అంటాడు.
హ్మ్. అంతే.
ఈ బుద్ధే మన రాజకీయాల్లో ఈ పత్రికలు వాడుతున్నటువంటిది. మనం ఒక బురద వేస్తూ ఉంటే పబ్లిక్ ఆ రూట్లో ఆలోచించడం ప్రారంభిస్తే ఒక నెగిటివ్ థింకింగ్ వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఫార్ములా సక్సెస్ అయింది ఆంధ్రాలో.
హుహు. హ్మ్.
ఎన్టీ రామారావు మీద ఇలాంటి ఫార్ములాతోనే సక్సెస్ అయ్యారు.
హ్మ్.
మొన్న జగన్మోహన్ రెడ్డి మీద ఇదే ఫార్ములాతో సక్సెస్ అయ్యారు. రాజశేఖర రెడ్డి మీద సుదీర్ఘంగా పాతిక సంవత్సరాలు ఆయన సీఎం కానికుండా ఇదే ఫార్ములాతో సక్సెస్ అయ్యారు.
హ్మ్.
కాబట్టి ఈ ఫార్ములా ఆంధ్రాలో వరకు యాక్సెప్టబుల్, తెలంగాణలో దీనికి రివర్స్ నడిచింది.
హ్మ్. హ్మ్.
కేసీఆర్ని తిట్టగా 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 కేసీఆర్ హీరో అయ్యాడు.
అవును.
రేవంత్ రెడ్డిని కేసీఆర్ తిట్టగా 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 రేవంత్ రెడ్డి హీరో అయ్యాడు.
హ్మ్.